మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. So ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే అసలు మనం ఏం తింటున్నామో, ఎంత తింటున్నామో అడ్డు అదుపు లేకుండా నోటికి రుచికరంగా ఉంటే చాలు విపరీతంగా తినేస్తూ వెళ్ళిపోతున్నారు ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే పిల్లలందరూ కూడా, not only పిల్లలు, పెద్దలైనా కూడా. సో ఇదంతా దేనికి దారితీస్తుంది? కోలోరెక్టల్ క్యాన్సర్ అని బాగా వింటున్నాము, యంగ్స్టర్స్ లో కూడా ఎక్కువగా వస్తుంది ఈ క్యాన్సర్. సో దేని మూలంగా వస్తుంది? సో దీన్ని ఏ రకంగా మనం కంట్రోల్ చేసుకోవాలి? ఒకవేళ ఈ క్యాన్సర్ వచ్చినట్లయితే ఏ స్టేజ్ లో దీన్ని ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది? సో ఈ విషయాలన్నీపై మనకు అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేంద్ర గారు, surgical oncologist. Hello sir.
నమస్తే అండి.
సార్, సో మనం తినే తిండి సో ఎలా తింటున్నాము ఏంటి అని అనేది అందరూ కూడా పక్కన పెట్టేస్తున్నారు. మంచి నోరుకి ఆ టేస్ట్ ఉంటే చాలు, సో ఎంత కావాలంటే అంత తీసుకుంటా ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే చాలా మందికి గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా చాలా చిన్న ఏజ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి. బట్ గ్యాస్ట్రిక్ సమస్యను కూడా చాలా నెగ్లెక్ట్ చేస్తూ వస్తున్నారు. ఏదో ఒక మెడిసిన్ వేసుకుంటే సరిపోతుంది, మార్నింగ్ లేచి నడిచిపోతుంది. సో వీటన్నిటి మూలంగా వచ్చేటువంటి క్యాన్సర్ ఏంటి, సో ఏ రకంగా వస్తుంది అండ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, దానికి ట్రీట్మెంట్స్ గురించి.
సో మనకు ఇండియాలో గ్యాస్ట్రైటిస్ అనేది మోస్ట్ కామన్.
చాలా.
ఓకే, సో అది కడుపులో మంట వచ్చిందా ఓవర్ the counter అక్కడికి వెళ్తారు, ర్యాంటాక్ ట్యాబ్లెట్ ఏదో ఒక ట్యాబ్లెట్ తీసుకొని వేసుకుంటారు. సో ఇది కొన్ని సంవత్సరాల కొద్దీ ఇదే రొటీన్ సైకిల్. సో కాకపోతే ఏంటంటే స్టమక్లో అల్సర్ ఉండడం వల్ల, అంటే అసిడిటీ అని బయటికి అంటారు, బట్ గ్యాస్ట్రిక్ అల్సర్స్. సో ఈ అల్సర్స్ ఉండడం వల్లనే ఇవన్నిటి కారణం. కడుపులో మంట రావడం కానీ, కడుపులో నొప్పి, తిన్నాక ఫుడ్ పెయిన్ రావడం కానీ, వీటన్నిటికి రీజన్ అది. సో ఈ అల్సర్స్ ఓవర్ the time కొన్ని సంవత్సరాల కొద్దీ అట్లా హీల్ అవ్వకుండా ఉన్నాయి అని అంటే అది క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది.
ఈ గ్యాస్ట్రిక్ మూలంగా అల్సర్స్ వస్తాయా?
Yes, gastric acidity is nothing but ulcers, gastric ulcers.
Okay,
So ఈ అల్సర్స్ ఓవర్ the time కొద్ది సంవత్సరాలు అవి హీల్ అవ్వలేదు అని అంటే ఆటోమేటిక్గా అవి క్యాన్సర్గా కన్వర్ట్ అయిపోతాయి. సో ఇది క్యాన్సర్గా కన్వర్ట్ అయినప్పుడు కూడా ఎర్లీ స్టేజ్లో వచ్చే కంప్లైంట్ ఏంటంటే సేమ్ గ్యాస్ట్రిక్ అసిడిటీ లాగానే పెయిన్ ఉంటుంది.
ఆటోమేటిక్ గా కూడా హీల్ అవుతాయా? వచ్చిన అల్సర్స్ నార్మల్ గా ఆటోమేటిక్ గా హీల్ అయిపోతూ ఉంటాయి?
అల్సర్స్ నార్మల్గా అసిడిటీని తగ్గించాము అని అంటే ఆటోమేటిక్గా హీల్ అయిపోతాయి, అల్సర్స్ హీల్ అయిపోతాయి. సో బట్ అది కూడా మనం అంటే దానికి ఏ విధమైన ట్రీట్మెంట్ తీసుకోకుండా అదే సేమ్ స్పైసీ ఫుడ్, బేవరేజెస్ ఇవన్నీ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతే అల్సర్ అనేది నాన్ హీలింగ్గా ఉండిపోతుంది అక్కడ. సో అది నాన్ హీలింగ్గా ఉన్నప్పుడు అది క్యాన్సర్గా కన్వర్ట్ అవుతుంది.
సో బెవరేజెస్ గురించి మాట్లాడారు కాబట్టి ఇక్కడ ఇంకొక పాయింట్ తీసేసుకుందాం. లైక్ ఇప్పుడు చాలా మంది ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేటప్పుడు లేకపోతే ఎసిడిటీగా అనిపించేటప్పుడు, మెయిన్ గ్యాస్ట్రిక్ సమస్య ఉండేటప్పుడు కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది అంటే వెంటనే వెళ్ళి ఏదో ఒక బెవరేజెస్ తెచ్చేసుకొని, I mean దాంట్లో కొంచెం గ్యాస్ ఉంటుంది కదా, తాగితే నాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుందని ఎక్కువగా అది తీసుకుంటూ ఉంటారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి మిస్టేక్ నిజంగానే అట్లా రిలీఫ్ ఉంటుందంటారు?
రిలీఫ్ అనేది ఉండదు, అది మిస్టేక్ యాక్చువల్లీ. ఇప్పుడు ఏ బెవరేజెస్ తీసుకున్నా అందులో ఉండేది కార్బన్ డైఆక్సైడ్. అది కార్బన్ డైఆక్సైడ్ లోపలికి పోయినాక మారేది హెచ్ టూ సిఓ త్రీ, అది nothing but acid. Already acid పెరిగిందని చెప్పి అనుకుంటున్నాము, బట్ మళ్ళీ యాసిడే తీసుకుంటున్నాము. సో జరుగుతుంది అది.
ఓకే.
ఓకే, కాకపోతే వాళ్ళకి కొంత రిలీఫ్ వచ్చేది ఎప్పుడు అని అంటే ఆ సిఓ టూ లోపలికి వెళ్ళిన తర్వాత అగైన్ బర్పింగ్ ద్వారా కొంత అంటే బయటికి రిటర్న్ వచ్చేస్తుంది. సో ఆ బర్పింగ్ ద్వారా వచ్చినప్పుడు ఆల్రెడీ స్టమక్లో ఏదైతే ముందు ప్రీ ఫార్మ్డ్ గ్యాసెస్ ఉంటాయి, సో దీంతో పాటు ఆ గ్యాస్ కూడా కొంత వచ్చినప్పుడు వాళ్ళకి అది రిలీఫ్ వస్తుంది, ఆ డిస్టెన్షన్ అనేది రిలీవ్ అవుతుంది. బట్ ఆ వచ్చిన అసిడిటీ రిలీవ్ అవ్వదు. సో యాసిడ్కి ఆల్రెడీ మళ్ళీ కొంచెం యాసిడ్ కలిపినప్పుడు అది లోపలికి పెరగడమే జరుగుతుంది.
సో దాంతో పాటుగా ఈ మధ్యకాలంలో వచ్చేటువంటి ఈనో లాంటివి కొంచెం తీసేసుకొని అక్కడికక్కడికి రిలీఫ్ ఇచ్చేస్తుంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అలా కంటిన్యూ చేయడం వల్ల వచ్చే నష్టం ఏముంటుంది?
చేస్తూ అంటే ఈనో అనేది టెంపరరీ రిలీఫ్, అంటే ఏదైతే యాసిడ్ ఉందో అందులో మనం బేస్ పోస్తున్నాం, సో అది న్యూట్రలైజ్ అవుతుంది. But that is a temporary. But మనం ఆ యాసిడ్ పెరగడానికి రీజన్ ఏంటి, సో వాటిని మనం ప్రివెంట్ చేయాలి. అంటే అదే స్ట్రెస్ కానీ, లేకపోతే మనం హై స్పైసీ ఫుడ్ తినడం కానీ, లేకపోతే స్మోకింగ్ కానీ, అట్లా సో మెనీ రీజన్స్ ఉన్నాయి అసిడిటీ పెరగడానికి.
ఓకే.
సో మనం ఆ రీజ్ ఆ రీజన్ని వెతికి దాన్ని ట్రీ తగ్గించుకున్నట్టయితే ఆ అసిడిటీ ప్రాబ్లం తగ్గుతుంది. ఇదేంటి అని అంటే అప్పటికి ఉన్న ప్రాబ్లం వచ్చింది కాబట్టి కొంచెం బేస్ వేసేసి దాన్ని సెటిల్ చేసుకోవడం. సో that temporary solutions ఎప్పుడూ పనిచేయవు.
సో ఇప్పుడు అలా అల్సర్స్ వచ్చేదాన్ని దాన్ని ఏ రకంగా మనం డయాగ్నోసిస్ చేయగలుగుతాం? దానికి ఏమైనా సిమ్టమ్స్ మనకి తెలుస్తుందా? సో ఎలాంటి టెస్ట్లు ఉంటాయి?
సో స్టమక్లో ఉన్న అల్సర్స్ అంటే మన అసిడిటీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, సో అది ఫ్రీక్వెంట్గా వస్తున్నప్పుడు ఎండోస్కోపీ అంటాం. అంటే నోట్లో నుంచి మనం కెమెరా లోపలికి వేసి లోపల ఏమైనా అల్సర్స్ ఉన్నాయా చూడడం. ప్లస్ ఆ అల్సర్స్ రావడానికి కూడా ఒకటి బ్యాక్టీరియా ఉంటుంది, హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అని ఉంటుంది. అది మోస్ట్ కామన్ మన ఇండియాలో. సో ఆ బ్యాక్టీరియా ఏమైనా ఉందా అని కూడా మనం ఎండోస్కోపీలో టెస్ట్ చేసుకోవచ్చు. సో చేసి దానికి సంబంధించిన మెడికేషన్స్ వాడితే ఈ అసిడిటీ ప్రాబ్లం అనేది వెళ్ళిపోతుంది.
సో ఇప్పుడు ఈ కోలన్ లో వచ్చేటువంటి ఈ క్యాన్సర్ ఏదైతే ఉంటుందో, సో అది ఎన్ని రకాలుగా డివైడ్ చేసి ఉంటుంది? ఎటువైపు వస్తే ఎలాంటి క్యాన్సర్ అనేది ఎలా ట్రీట్ చేస్తారు దాన్ని?
నో, అంటే కోలాన్ క్యాన్సర్ అనేది అంటే రెండు రకాలుగా, right side colon cancers, left side colon cancers అంటాం. ఎందుకంటే మన కోలాన్ అనేది రైట్ సైడ్ స్టార్ట్ అయిపోయి కంటిన్యూస్గా లెఫ్ట్ సైడ్ వరకు వెళ్తుంది. So right side colon cancers అంటాము, లెఫ్ట్ సైడ్ కోలాన్ క్యాన్సర్స్ అంటాము. వీటి రెండు ప్రజెంటేషన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. రైట్ సైడ్ కోలాన్ క్యాన్సర్ ఏంటంటే పేషెంట్ అంటే అది స్లోగా క్రానిక్గా బ్లీడ్ అవుతూ ఉంటుంది, అది మనకు తెలియదు.
సో దానివల్ల ఏంటంటే పేషెంట్ బ్లడ్ లాస్ అయిపోయి అనే హీమోగ్లోబిన్ వెరీ లో అంటే చాలా తక్కువ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోవడం, ఇది వాళ్ళలో ఉన్న most presentation, common presentation right side colon cancers లో.
Right side
సో అంటే వాళ్ళకి బ్లీడింగ్ అవుతున్న విషయము తెలియదు, వాళ్ళ హీమోగ్లోబిన్ అనేది బ్లడ్ అనేది స్లోగా స్లోగా తగ్గిపోయి పేషెంట్ కళ్ళు అంటే కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత మా దగ్గరికి వస్తారు.
పెయిన్ కూడా ఏం తెలియదా సార్?
రైట్ సైడ్ ఏం పెయిన్ రాదు.
ఓకే.
సో అది సో అప్పుడు ఈయన హీమోగ్లోబిన్ ఎందుకు తగ్గింది అనే వర్కప్లో మేము కొలనోస్కోపీ చేస్తే రైట్ సైడ్ కోలాన్ క్యాన్సర్స్ బయటపడతాయి తప్ప అంతవరకు పేషెంట్కి అసలు తెలియదు ఈడ అంటే లోపల ఒక క్యాన్సర్ పెరుగుతుంది అనేది కూడా తెలియదు. అదే left side colon cancers presentation డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు అంటే లెఫ్ట్ సైడ్ కోలాన్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి అందులో లోపల గడ్డ పెరిగినప్పుడు పేషెంట్ అబ్స్ట్రక్షన్ అంటాం, ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అంటే పేగులు అడ్డుపడ్డాయని అంటాం. సో అట్లా ప్రజెంట్ అవుతాడు, అంటే మోషన్ మోషన్ పోకుండా వామిటింగ్స్ అవుతూ కడుపు చాలా ఉబ్బుగా అయిపోయి అట్లా ప్రజెంట్ అవుతాడు. సో కాబట్టి ఏంటంటే లెఫ్ట్ సైడ్ కోలాన్ క్యాన్సర్ కొంచెం ఎర్లీగా ప్రజెంట్ అవుతుంది. రైట్ సైడ్ కోలాన్ క్యాన్సర్ చాలా లేట్గా అంటే పేషెంట్ మొత్తం బ్లడ్ అంతా వెళ్ళిపోయి కొలాప్స్ అయ్యే వరకు ప్రజెంట్ అవ్వదు. సో అట్లా ఉంటుంది లెఫ్ట్ అండ్ రైట్.
సో ఇందులో కూడా ఏజ్ గ్రూప్స్ ఏమైనా ఉంటాయి సార్? ఫలానా ఏజ్ గ్రూప్ నుంచి ఇలా కోలన్ క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అట్లా ఏం చెప్పొచ్చా? అండ్ జెండర్ వైజ్ గా కూడా
కోలాన్ క్యాన్సర్స్ అనేవి ఫార్టీ ఫైవ్ ఏజ్ తర్వాత నార్మల్గా మోస్ట్ కామన్గా చూస్తాం. కానీ ఇప్పుడు చూస్తున్న ట్రెండ్ ఫార్టీ టు ఫిఫ్టీ మధ్యలో హైయెస్ట్ ఉంది, ఈవెన్ ఫారెన్లో కానీ ఇండియన్లో కానీ ఇండియాలో కానీ. సో ఈ with in the age group అంటే రిలేటివ్గా ఒకప్పుడు వచ్చిన కోలాన్ క్యాన్సర్స్ కన్నా ఇప్పుడు యంగ్స్టర్స్లో వస్తున్నాయి కోలోరెక్టల్ క్యాన్సర్స్.
అంటే దీని అంతటికీ మేజర్ రీజన్ మన డైట్ అయినా?
Again డైట్ ఎగ్జాక్ట్లీ. సో అంటే మనం మెయింటైన్ చేస్తున్న ఫుడ్ హ్యాబిట్స్ కానీ, అండ్ కోలోరెక్టల్ క్యాన్సర్ అనేది red meat most common, one of the main common for colon cancers red meat. So red meat non veg దాన్ని తగ్గించుకోవడం, సో అది చేయడం బెటర్ కోలోరెక్టల్ క్యాన్సర్స్.
సో ఎక్కువ కాలం నుంచి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ తో సఫర్ అయ్యే వాళ్ళకి కూడా ఇది వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? ఇది కూడా వన్ ఆఫ్ the symptom కింద తీసుకోవచ్చు అంటారా?
లేదు, అంటే కాన్స్టిపేషన్ అనేది అంటే మనం ఫైబర్ ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల ఉంటుంది. బట్ కాకపోతే ఏంటంటే కాన్స్టిపేషన్ ఎప్పుడైతే ఉంటుందో అంటే ఫుడ్ ట్రాన్సిట్ టైం అనేది చాలా ఎక్కువ ఉంటుంది, అంటే కోలాన్లో చాలాసేపు ఉంటుంది అని. సో ఏదైతే క్యాన్సర్ ఏజెంట్ ఉందో అది ఎక్కువసేపు ఎక్స్పోజ్ అవుతుంది మన బవల్. అర్థమైందా కాన్సెప్ట్? అంటే కాన్స్టిపేషన్ ఉన్నప్పుడు సో మన క్యాన్సర్ ఏజెంట్స్ అనేవి మన కోలాన్లో ఉండిపోతున్నాయి ఎక్స్ట్రా టైం. నార్మల్గా ఈ రోజు క్యాన్సర్ ఏజెంట్ నువ్వు తీసుకున్నావు, సో నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్కి వెళ్ళినప్పుడు అది వెళ్ళిపోవాలి బయటికి, బాడీ బయటకు. సో నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళకుండా మనం ఇంకో వన్ నెక్స్ట్ డే వెళ్తున్నాం అనుకోండి, ఆ క్యాన్సర్ ఏజెంట్ అనేది కోలాన్లోనే ఉండిపోతుంది కదా ఎక్స్ట్రా టైం. సో అంటే ఎక్స్పోజర్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో ఈ మధ్యకాలంలో కొంతమంది ఆ, కొన్ని వీడియోస్ కింద కూడా కామెంట్స్ రూపంలోనే అడుగుతూ ఉన్నారనమాట, ఈ హెల్త్ వీడియోస్ కింద. సో ఇప్పుడు జనరల్లీ ఇప్పుడు అన్నట్టు మీరు మీట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలోనే కోలన్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. సో వెజిటేరియన్స్ ఉంటారు, ఆ వెజిటేరియన్స్ లో కూడా మేము పన్నీర్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. సో దీనివల్ల ఏమైనా ఇష్యూ ఉంటుందా అని అడుగుతారు.
లేదండి, ప- పన్నీర్ అంటే పన్నీర్ ఎక్కువ తీసుకున్న ప్రాబ్లం లేదు, but fiber, high fiber is required. Low fiber food తీసుకునే వాళ్ళలో కోలాన్ క్యాన్సర్స్ హైగా ఉంటాయి. ఎందుకంటే లో ఫైబర్ ఉంది అంటే కాన్స్టిపేషన్ ఉంటుంది. ఓకే, బట్ పన్నీర్ ఒకటి తీసుకున్న వాళ్ళలో పన్నీర్లో ఫైబరే లేదు కదా. సో దానికి ఈక్వాలెంట్గా ఫైబర్ ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది ఒకటి. రెండు, ఇప్పుడు వచ్చే పన్నీర్ ఏది ఒరిజినల్ పన్నీరే కాదు. Okay, everything is chemical adulterated paneer.
Okay,
So that is other reason for other cancers.
So perfect గా లేదు కాబట్టి పన్నీరు రావటానికి ఛాన్సెస్ మోర్ ఉంటాయి.
మోర్ ఉంటాయి.
సో నార్మల్ గా వచ్చే పాలతో చేసుకునేది అయితే no issue.
No issues.
Right. So మరి దీనికి ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందంటారు సార్? సో ఒకవేళ like third or fourth stage లో వచ్చినా కూడా ఈ క్యాన్సర్ ని ట్రీట్ చేయడానికి సాధ్యమవుతుందా?
Stomach cancer or colorectal?
Colon cancer.
Colon cancer. Colon cancer అంటే ఏ స్టేజ్లో ప్రజెంట్ అయినా కూడా అంటే దానికి గుడ్ ఆప్షన్ కంపేరింగ్ అదర్ క్యాన్సర్స్కి కోలాన్ క్యాన్సర్స్లో కొన్ని బెటర్ ఆప్షన్సే ఉన్నాయి. బట్ స్టేజ్ వన్ నుంచి టూ త్రీ మూడిట్లలో సో ఫస్ట్ సర్జరీ చేసి ఆ కోలాన్ పార్ట్ ఏదైతే ఉందో ఆ కోలాన్ పార్ట్ని రిమూవ్ చేస్తాం. సో దాని తర్వాత మళ్ళీ కీమోథెరపీ కానీ లేకపోతే అడ్వాన్స్డ్ థెరపీలు, టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ కానీ ఇవి పెడ ఇస్తాం పేషెంట్కి.
అంటే చాలా మందికి ఉన్న భయం ఏంటంటే ఇప్పుడు మనం తిన్న ఆహారం అంతా కూడా జీర్ణమైన తర్వాత మన పెద్ద పేగుల నుంచి మనకి రెక్టల్ ప్లేస్ నుంచి బయటికి రావాలి కదా.
బయటకు రావాలి. యా,
సో ఇప్పుడు మరి ఆ పెద్ద పేగ ఎఫెక్ట్ అయ్యేటప్పుడు ఎట్లా తర్వాత మనం ఫుడ్ తీసుకోవటంలో ఏమైనా ఇబ్బంది అవుతుందా ఆఫ్టర్ ట్రీట్మెంట్ తర్వాత ఎలా చేస్తారు అని?
అదేం లేదు. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా right side colon, left side colon అన్నాను. సో క్యాన్సర్ వచ్చిన పార్ట్ని బట్టి ఆ సైడ్ కోలాన్ తీసేస్తాం. బట్ రిమైనింగ్ సైడ్ ఏదైతే కోలాన్ ఉందో అది ఫ్యూచర్లో అడాప్ట్ అవుతుంది మళ్ళీ. సో అది అడాప్ట్ అయ్యి ముందులాగానే పనిచేయడం స్టార్ట్ అవుతుంది. కొంచెం ఇనిషియల్ పార్ట్గా ఇనిషియల్ పార్ట్లో అంటే వన్ టు టూ మంత్స్ వరకు సర్జరీ తర్వాత కొంత డిస్టర్బెన్సెస్ వస్తాయి. సో ఎందుకంటే వాటర్ రీఅబ్జార్ప్షన్ అనేది తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళకి కొంచెం లూజ్ మోషన్స్ రావడం కానీ అటువంటి కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. But over the time three months తర్వాత రిమైనింగ్ బవల్ అడాప్ట్ అయిపోయి పేషెంట్ సెటిల్ అయిపోతారు. It's not a big problem.
Coming to rectum sir, rectum place లో అక్కడ క్యాన్సర్స్ రావడానికి ఏం రీజన్స్ ఉంటాయి? సో కంపేర్ టు ఈ కోలన్ రెక్టమ్ క్యాన్సర్ ఇంకా చాలా భయంకరంగా ఉంటుందా? అసలు దీన్ని ట్రీట్ చేయడానికి సాధ్యం అవుతుందా? చేసిన తర్వాత కూడా వాళ్ళ నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతారా? ఏమన్నా ఇబ్బందులు ఉంటాయా ఫర్దర్ గా?
లేదంటే ఇప్పుడు ఇప్పుడు ఏవేవైతే రీజన్స్ మనం ఎక్స్ డిస్కస్ చేసామో కోలాన్ క్యాన్సర్కి, సేమ్ రిస్క్ ఫ్యాక్టర్స్ రెక్టమ్కి కూడా ఉంటాయి. కాకపోతే ఏంటంటే కోలాన్ క్యాన్సర్ కన్నా రెక్టంలో ట్రీట్మెంట్ ఆప్షన్స్ బెటర్గా ఉన్నాయి. ఎందుకంటే కోలాన్లో రేడియోథెరపీ ఇవ్వలేము, కానీ రెక్టంలో రేడియోథెరపీ ఇవ్వచ్చు, కీమోథెరపీ ఇవ్వచ్చు, సర్జరీ చేయొచ్చు.
ఓకే, దానికే
నీకు ఎప్పుడైతే మల్టీ మోడాలిటీ ఇన్వాల్వ్మెంట్ అవుతుందో క్యూర్ రేట్, సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. సో రెక్టంలో ఆ పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో అంటే రేడియోథెరపీ ఎక్స్ట్రా ఇవ్వచ్చు, ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
సో చాలా మందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే నాకు హెమరాయిడ్స్ ఉన్నాయి, సో ఎక్కువ కాలం నుంచి నేను ఆ పైల్స్ ని ఉండడం వల్ల కూడా I mean rectal cancer వచ్చే అవకాశం ఉంటుందా అని?
లేదండి, అంటే పైల్స్ నిజంగా ఒరిజినల్ పైల్స్ అయితే దాని నుంచి రెక్టల్ క్యాన్సర్ రావడానికి ఛాన్స్ అయితే లేదు. కాకపోతే బయట జరుగుతుంది ఏంటంటే వీళ్ళు పైల్స్ అనుకుని దానికి సర్జరీ చేయించుకుంటారు. సో ఆ సర్జరీ అయిపోయిన తర్వాత ఏదైతే అక్కడ గాయం ఉంటుందో అది మానదు. సో ఒక టూ త్రీ మంత్స్ వరకు మానలేదు అనుకోండి, అప్పుడు వాళ్ళకి ఆ భయం స్టార్ట్ అవుతుంది.
అంటే ప్లేస్ సెన్సిటివ్ గా ఉండడం వల్ల త్వరగా మానకపోవడం ఉంటుందా, లేకపోతే అదర్ ఎనీ హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల త్వరగా మానడం?
లేదు, నేను అది అక్కడ క్యాన్సర్ ఉండడం వల్ల అది మానట్లేదు. సో వీళ్ళు ఏంటంటే ఒరిజినల్ హిమరాయిడ్ అయితే దాంతో ప్రాబ్లం లేదు, సర్జరీ చేయగానే అది మానిపోతుంది. కానీ రెక్టల్ క్యాన్సర్ కొన్నిసార్లు హిమరాయిడ్ లాగా ప్రజెంట్ అవుతుంది. సో అది హిమరాయిడ్ అనుకుని బయట సర్జరీ చేయించుకుంటారు. సో అది సర్జరీ అయిన తర్వాత అది అక్కడ గాయం మానదు, ఎందుకంటే అది వీళ్ళు మిస్ అయ్యారు అది క్యాన్సర్ లాగా. సో అందువల్ల జనాలలో ఈ అపోహ ఉంటుంది, హిమరాయిడ్స్ ఉంటే క్యాన్సర్ వస్తుంది, ఈ రెండింటికి కన్ఫ్యూజ్ అవుతారు. బట్ నిజానికి హిమరాయిడ్స్కి దీనికి సంబంధం లేదు.
సో ఫైనల్లీ ఎలాంటి అసలు ప్రివెంటివ్ కేర్ తీసుకోవాలంటారు? కోలోరెక్టల్ క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఎలాంటి ప్రివెంటివ్ కేర్ తీసుకోవాలి?
సో ఇంతకుముందే మీరు డిస్కస్ చేసినట్టుగా ఫుడ్లో కేర్ తీసుకోవడం కానీ, సో ఆ ప్రాసెస్డ్ ఫుడ్ కానీ అవన్నీ తగ్గించడం, రెండు మెయిన్గా రెడ్ మీట్ తగ్గించడం, ఓకే హై ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, ఓకే ప్లస్ అంటే కొంతవరకు స్టడీలో డైరీ ప్రోడక్ట్స్ కూడా లింక్డ్ ఉన్నాయి. సో డైరీ ప్రోడక్ట్స్ కూడా కొంతవరకు తగ్గించడం, సో అది ఇవన్నీ చేయడం ద్వారా కొంచెం తగ్గించవచ్చు.
Right, thank you so much sir. Colorectal cancer రావడానికి reasons and more over treatments గురించి కూడా తెలియజేసినందుకు thank you so much.
Thank you.